Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూబ్లీహిల్స్ రణరంగానికి కేవలం పన్నెండు రోజులు మాత్రమే మిగిలాయి. ఈ పన్నెండు రోజుల్లో అస్సలు సిసలైన ఆట ఇప్పుడు మొదలవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే congress నవీన్ యాదవ్, అలాగే brs సునీత, bjp లంకాల దీపక్ రెడ్డి. మరి త్రిముఖ పోరులో గెలిచేది ఎవరు? ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి? సో దాదాపుగా ఇది Telangana Velugu సర్వే అనుకోవచ్చు. ఒక మూడు వందల మందిని ఇప్పుడు వరకు అయితే మనము వివిధ అంటే దాదాపుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏడు మెయిన్ ఏరియాలని కూడా మనం కవర్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీళ్ళని ఎక్కువగా మనం ఫోకస్ చేయడం అనేది జరిగింది. ఎక్కువగా మాస్ పీపుల్స్ ని మనము ఫోకస్ చేస్తే ఇక్కడ మొన్నటి వరకు నవీన్ యాదవ్ పేరు బలంగా వినిపించడం అనేది జరిగింది. సో డెఫినెట్ గా congress అధికారంలో ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో తీరా ఒక్కసారిగా చూసుకున్నట్టయితే ఇక్కడ brs వర్సెస్ congress అన్నట్టుగా కూడా ప్రస్తుతం రణరంగం మొదలైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ brs గెలిచినా congress గెలిచినా కేవలం పది నుంచి పదిహేను వేల ఓట్ల మధ్యలోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఒక అధికార పార్టీ అధికార పార్టీ ఉండేసి మరీ brs ఇంత దగ్గరకు వచ్చిందంటే చివరి నిమిషంలో అంటే ఇంకొక ఐదు రోజుల్లో, చివరి ఐదు రోజుల్లో కూడా brs ఎడ్జ్కి వచ్చినాడు కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ brs ఏమో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ప్రచారాన్ని ముమ్మరం చేస్తుంది. సో అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ ప్రస్తుతం స్టార్ క్యాంపెయినర్ లిస్టులు బయట పెట్టినప్పటికీ కొంతవరకు congress పార్టీ పరంగా మైనస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో వ్యక్తిగతంగా నవీన్ యాదవ్కి అయితే ఒక పేరు ఉంది, డెఫినెట్ గా నో డౌట్. మనం congress అభ్యర్థి గురించి అంటే congress పార్టీ గురించి వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వకపోవడం అనేది ఒక ఒక రకంగా మైనస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లో congress పార్టీ చేసింది ఏంటి అండ్ ఈ హైడ్రా విషయం కూడా brs పార్టీ జనాల లోపలికి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు. తర్వాత ఒక రకంగా congress పార్టీకి ఏమైనా ప్లస్లు ఉన్నాయా అంటే ఒకటి నవీన్ యాదవ్ క్యాండిడేట్ ప్లస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి ఈ కొత్త రేషన్ కార్డులు, దాదాపుగా కొత్త రేషన్ కార్డులు ఒక రెండు మూడు వేల మంది అయితే ఉంటారు. సో కొత్త రేషన్ కార్డులు మాకు వచ్చినాయి, ఇప్పటి వరకు రాని వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తర్వాత అధికారంలో ఉంది కదా, మాకు ఏదన్నా రేపన్నాడు అవకాశం ఉంటుందేమో అన్నట్టు కూడా ఈ మూడు లైన్లు అంటే Naveen Yadav Congress party plus point, కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యము, తర్వాత అక్కడక్కడ ఈ రెండు వందల ఫ్రీ కరెంట్ అనేది పెద్దగా ఎఫెక్ట్ అయితే ఇక్కడ చూ చూపట్లేదు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ కొంతమంది మాత్రం ఇందిరమ్మ ఇల్లులు కూడా అనుకున్నంత స్థాయిలో జూబ్లీహిల్స్ లో రాకపోవడం కూడా ఒక రకంగా మైనస్. అండ్ ఈ మధ్య చేస్తున్నటువంటి కొన్ని అభివృద్ధి పనుల వల్ల మాకు రోడ్లు వేసిండ్రు, మాకు లైట్లు వేసిండ్రు, అది ఇది అని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి మాట. సో ఈ మూడు ఎక్కువగా బలాలు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ brs పార్టీ బలం ఏంటంటే ఒకటి సెంటిమెంట్ వర్కౌట్ అవ్వడం. ఎందుకంటే ఆ మాగంటి గోపినాథ్ చేశాడు, మాకు అభివృద్ధి చేసిండు, సో ఎప్పుడైనా సరే మా వీధుల్లోకి వచ్చిండు, పిలవంగానే మాకు వస్తుండే. సో ఇలాంటి సమయంలో అతని ఫ్యామిలీకి అండగా మేము ఉంటాం, ఏముంది ఒక మూడు సంవత్సరాలు కదా, మళ్ళీ ఒకసారి brs అవకాశం ఇద్దాం, సో అప్పుడైనా సరే congress పార్టీ వే ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుందేమో అన్నట్టు కూడా ఆ వేలో కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ kcr. సో ఇక్కడ నవీన్ యాదవ్ క్యాండిడేట్ ఎంత ప్లస్ పాయింట్, ఇక్కడ kcr కూడా అంత ప్లస్ పాయింట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో kcr ఉన్నప్పుడు మాకు అది జరిగింది, kcr ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయి. కేసీ ఇప్పటికీ ఏమంటున్నారంటే రెండు వేల రూపాయల పెన్షన్ విషయంలో కూడా kcr పైసలే మాకు వస్తున్నాయి, kcr నీళ్ళే మాకు వస్తున్నాయి, kcr కరెంటే మాకు వస్తున్నాయి అన్నది కూడా ఒక రకంగా kcr అనే పేరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బలంగా ఉంది. అండ్ ktr, harishrao ఇద్దరు ప్రచారం చేసినా కూడా kcr మౌనంగా ఉన్న అది brs పార్టీకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఒకవేళ kcr చివరి రెండు రోజులు గనక స్టార్ క్యాంపెయినర్ గా బరిలో దిగితే డెఫినెట్ గా ఇక్కడ brs పార్టీ గెలిచే అవకాశం ఉంది. సో డెఫినెట్ గా B R S party eighty percent, so వందల సరే నేను డెఫినెట్ గా brs గెలుస్తుంది అనలేను, కానీ వందకైతే ఎనభై పర్సెంట్ అయితే brs పార్టీకి చాయిస్ ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ brs పార్టీ చేస్తున్నటువంటి గ్రౌండ్ వర్క్ ఒక రకంగా brs పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పుడు ఉన్నటువంటి, అంటే ఇంకా పన్నెండు రోజులు ఉంది. సో ఇప్పటి వరకు నేను గ్రహించింది Telangana Velugu టీం నుంచి మేము చేసింది మాత్రం మేము ముందల ఆ చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికైతే మొన్నటి వరకు అసలు congress పార్టీ ఒక డెఫినెట్ గా గెలుస్తుంది, ఒక అరవై పర్సెంట్ నలభై శాతంలో brs ఉంది అనుకుంటే, ఇప్పుడు దాదాపు నలభై నుంచి అంటే అరవై శాతం congress అట్లే ఉంది, యాభై శాతం మాత్రం congress పార్టీ అంటే ఒక పది శాతం అనేది పాజిటివ్ వైపుకి brs పార్టీ దూసుకోబోతుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ రీసెంట్ గా చిన్న శ్రీశైలం యాదవ్ పైన బైండ్ ఓవర్ కేసు అనేది కూడా ఒక రకంగా నవీన్ యాదవ్ కి మైనస్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది కూడా షెడ్యూల్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి మాటలకు కావచ్చు, రేవంత్ రెడ్డి ఇస్తే ఇచ్చేటువంటి వాగ్దానాలకి ఏమన్నా అట్రాక్ట్ అయితే చెప్పలేము. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి ఇది. సో మీ ఏరియాలో B R S or Congress or B J P పరిస్థితి ఏ విధంగా ఉందనేది మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.